దట్స్ మోర్ రైట్ అండ్ రామ్ చరణ్ మూవీస్లో మీరు చేసే అవకాశం ఉందా సార్ నెక్స్ట్ మూవీ ఆల్రెడీ మీరు బుచ్చితో చేశారు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఆర్సీసీ నా అవకాశం వద్దు సార్ దాంట్లో క్యారెక్టర్ ఉందా అని తెలియదు దానికి నా అవకాశం దాంట్లో ఏమి సార్ డూయింగ్ ఒకవేళ బుచ్చి వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అవుతే ఆయన వచ్చి అప్రోచ్ క్యారెక్టర్ చెప్తే సార్ మై బీబీ కెన్ కమ్ టు ఎనీ టైమ్ దట్స్ నాట్ ప్రాబ్లమ్ विजय सर थैंक यू थैंक

క్యారెక్టర్ ఏది ప్లే చేయడం మీకు బాగా నచ్చింది అస్ ఎ కమెడియన్ అస్ ఎ సీరియస్ విలన్ రోల్ ఆర్ ఎల్స్ ఒక మంచి ఫాదర్ రోల్ ఏది బాగా మీకు నచ్చింది రొమాంటిక్ హీరో రొమాంటిక్ హీరో కేఆర్ అది అయిపోయింది కదా సార్ అండ్ వన్ మోర్ థింగ్ సార్ పిజ్జా వన్ తో మీరు అందరూ మా మీరు మాకు బాగా పరిచయం అయ్యారు దేర్ ఈస్ అ న్యూస్ దట్ పిజ్జా ఫోర్ వస్తుంది విచ్ ఇస్ విచ్ హ్యాస్ అ లీడ్ ఆఫ్ పిజ్జా వన్ అని చెప్పి అన్నారు నాకు కూడా అది న్యూస్ ఏ అవునా థాంక్యూ సో థాంక్యూ సో మచ్ థాంక్యూ సో మచ్ మీ థాంక్స్ లో థాంక్స్ ఫర్ కమింగ్ థాంక్యూ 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 సో మచ్ విజయ్ సేతుపతి గారు హార్టీ కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్ ఫర్ దిస్ మాస్టర్ పీస్ సక్సెస్ ఆల్రెడీ థియేటర్స్లో ఫ్యామిలీతో కలిసి వెళ్ళి ప్రేక్షకులు సినిమాని చూసి ఈరోజు ఇంత అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు ఇంకా చూడని వాళ్ళు థియేటర్స్ కి వెళ్ళి మూవీని చూసి ఎంజాయ్ చేయండి మహారాజా హాయ్ దిస్ ఇస్ డింపుల్ హాయతి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ నేను మీ రవి వర్మ సబ్స్క్రైబ్ చేయండి ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ ఆది సాయి కుమార్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ శ్రీనివాస్ వడ్లమాని తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లిట్స్ తెలుగు thank you